konidela niharika
మీ అబ్బాయిలందరూ ఇంతేనా? మొదట్లో అంత కేరింగ్ గా ఉంటారు, తర్వాత అంత గ్రాంటెడ్ గా తీసుకుంటారు. మేము కన్ఫర్మ్ చేయగానే ఎందుకు మీలో అంత మార్పు?
మెగా డాటర్గా టెలివిజన్ రంగంలోకి అడుగుపెట్టి తనదైన ముద్ర వేసుకుని అనతి కాలంలోనే గుర్తింపు తెచ్చుకుంది నిహారిక.
పెళ్ళైపోయింది కదా, నువ్వు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలా? ఒకసారి పెళ్ళైతే నేను నో చెప్పడానికి ఉండదు. నా మైండ్ లో ఏముందో చెప్పుకోలేను.
బుల్లితెరపై అనేక షోలు చేస్తూ వెండితెరపై కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకుంది ఈ అమ్మడు. ప్రస్తుతం ఏదో ఒక ఇంటర్వ్యూలు లేదా సోషల్ మీడియాలో పోస్టులతో మాత్రమే యాక్టివ్గా ఉంటున్న నిహారిక గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
నేను ఎవరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానో అది పూర్తిగా నా చేతిలోనే ఉందని చెప్పు.
niharika konidela తెలుగు సినిమా నటి, ప్రముఖ నటుడు, నిర్మాత, టీవీ యాంకర్ అయిన నాగేంద్రబాబు కూతురు. నిహారిక నటి కంటే ముందు ఢీ జూనియర్స్ అనే డాన్స్ రియాలిటీ షోకి యాంకర్గా చేసింది. అటు తర్వాత ముద్దపప్పు ఆవకాయ అనే షార్ట్ ఫిలింలో కథానాయికగా చేసింది. జూన్ రెండు వేల పదహారులో విడుదలైన ఒక మనసు అనే చిత్రం ద్వారా తెలుగు సినిమా నటిగా తెరంగేట్రం చేసింది. ఆమె తెలుగు సినిమాకు తెరంగేట్రం చేసే ముందు టెలివిజన్లో వ్యాఖ్యాతగా పనిచేశారు. ఆమె తెలుగు టెలివిజన్ ఛానల్ ఈటీవీలో నిర్వహించబడిన తెలుగు డాన్స్ రియాలిటీ షోలైన ఢీ జూనియర్స్, ఢీ జూనియర్స్ టూలకు యాంకర్గా చేసింది. తెలుగు భాషలో వెలువడిన లఘు చిత్రం ముద్దపప్పు ఆవకాయలో నటించింది. ఈ సిరీస్ యూట్యూబ్లో రిలీజ్ అయింది. ఇది ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. రెండు వేల పదిహేను సెప్టెంబర్ చివరిలో ఒక మనసు చిత్రంలో నటించి మెప్పించింది. ముద్దపప్పు ఆవకాయ లఘు చిత్రంలో ఈ నగరంలో పెరిగిన ఈతరం అమ్మాయిలా జీన్స్ ప్యాంట్లు వేసుకుని చేసిన పాత్రలో నిహారిక ఒదిగిపోయింది. ఒక మనసులో పక్కింటి అమ్మాయి వలె చుడీదార్లు, చీరలు కట్టి మెప్పించింది. జొన్నలగడ్డ ప్రభాకర్రావు కుమారుడైన చైతన్యను నిహారిక ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెద్దల అంగీకారంతో వీరి వివాహం రెండు వేల ఇరవై డిసెంబర్ తొమ్మిదిన రాజస్థాన్లో ఉదయ్పూర్లో గ్రాండ్గా జరిగింది. పెళ్లైన రెండేళ్లకు చైతన్య నిహారిక మధ్య విభేదాలు వచ్చి విడిపోయారు. నిజానికి నిహారిక చైతన్యలకు పెళ్లైన ఏడాదిన్నరకే విడాకుల రూమర్లు ఊపందుకున్నాయి. గత ఏడాది మార్చిలో నిహారికను ఉద్దేశించి చైతన్య ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక పోస్ట్ పెట్టింది. దీంతో వీరి మధ్య ఎలాంటి గొడవలు లేవని, బాగానే ఉన్నారని అంతా అనుకున్నారు. కానీ తరువాత రెండు మూడు నెలలు విడాకుల వార్తలు మళ్లీ ఊపందుకున్నాయి. ఈ రూమర్లకు తగ్గట్టుగానే పరిస్థితులు కూడా కనిపించాయి. మొత్తానికి నిహారిక, చైతన్య జొన్నలగడ్డ ఎట్టకేళ్లకు విడాకులు తీసుకున్నారు. రెండో పెళ్లికి సంబంధించిన వార్తలు కూడా ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. అవన్నీ రూమర్స్ అని నిహారిక ప్రస్తుతానికి తన భవిష్యత్తు కార్యాచరణపైనే ఫోకస్ పెట్టిందని తన సన్నిహితుల దగ్గర నుంచి వినిపిస్తున్న మాట.